హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే గార్డెనర్స్కి సూపర్ డూపర్ టిప్ అనమాట. ఈ టిప్తో మన గార్డెన్లో ఉన్న ఏ మొక్క కూడా చనిపోవడానికి అవకాశం లేదు. అలాగే ఫుల్ బ్లూమింగ్ అనమాట. ఫ్లవర్స్ అయితే చక్కగా మొగ్గలు ఎక్కువగా వస్తాయి. అలాగే కూరగాయ మొక్కలు అయితే చక్కగా పూత వస్తుంది, చాలా ఎక్కువగా వస్తుంది. చాలా సింపుల్ టిప్ అనమాట. ఇది ఖర్చు లేని టిప్పు, రూపాయి కూడా ఖర్చు లేదు. ప్లస్ మనం అసలు శ్రమ తీసుకోకుండా ఈ ఫెర్టిలైజర్ని మొక్కలకి ఇచ్చేయచ్చు. ఆ టిప్ ఏంటో మనం చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ బకెట్లన్నీ నేను పెట్టడం జరిగింది. ఈ బకెట్లు అయితే మొక్కల కోసం కాదు, కేవలం రైన్ వాటర్ సేకరించడం కోసం నేను ఇలా పెట్టడం జరిగిందనమాట. ఫుల్గా వర్షం వచ్చేటప్పుడు ఇలా మన ఇంట్లో ఏ బకెట్స్ ఉన్నా పాట్స్ ఉన్నా మనం వర్షంలో పెట్టుకుంటే ఆ వాటర్ని సేకరిస్తే సరిపోతుంది. అదే మన మొక్కలకి ఫుల్ ఫెర్టిలైజర్ అనమాట. నేను ఈ వాటర్ ఇచ్చిన మొక్కలు ఎలా పూసాయో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. నేనైతే బయట నుంచి ఏ కెమికల్స్ కొనను. మనకు తెలియకుండానే రైన్ అనేది సడన్గా వస్తుంది. అలాంటప్పుడు వెంట వెంటనే ఖాళీగా ఉన్న బిన్స్ అనేది రైన్లో పెడితే ఆ వాటర్లో ఎన్పీకే పుష్కలంగా ఉంటుంది. మన మొక్కలకి చాలా హెల్ప్ అవుతుంది. చాలా సింపుల్ టిప్స్తోనే నేను మొక్కలను పెంచుకుంటూ ఉంటాను. నా వీడియోని ఫాలో అయ్యే వరకే ఆ విషయం తెలుసు. చూసారు కదా, నేను సేకరించిన రైన్ వాటర్ అంతా ఒక బకెట్లోకి వేయడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఇంకా రెండు బకెట్స్ మిస్ అయ్యాయి. నేను ఆల్రెడీ వేసేయడం జరిగింది ఆ బకెట్స్ ఖాళీ చేసి. ఇప్పుడు ఉన్న బకెట్స్ అన్నిటిలోనూ ఆ వాటర్ని సేకరించుకొని ఒక బకెట్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఈ వాటర్ని యూజ్ చేయకుండా మంత్లీ వన్స్ కానీ మంత్లీ ట్వైస్ కానీ, అంటే నెలకి ఒకసారి కానీ రెండు సార్లు కానీ కొద్ది కొద్దిగా ఇస్తే సరిపోతుంది మొక్కలకి. అది కూడా ఏ మొక్కలైతే ఫ్లవర్స్ ఎక్కువగా పూయాలనుకుంటున్నారో, ఏ మొక్కలైతే కూరగాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఇలా ఎక్కువగా పూత రావాలని అనుకుంటారు కదా, అలాంటి మొక్కలకి ఈ వాటర్ని దాచుకొని మరి కొంచెం కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి ఎంత ఎక్కువగా పూత వచ్చిందో, కాయలు కూడా కాస్తున్నాయి. ఇదైతే గులాబీ మొక్క, ప్రతి కొమ్మకి మొగ్గలు ఉన్నాయి. రెండేసి మూడేసి మొగ్గలు రావడం జరిగింది. నేను జస్ట్ ఒక్క కొమ్మ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇది ఒకే మొక్క ఎంత పెద్దది ఉందో చూడండి. ప్రతి కొమ్మకి పువ్వులు ఉంటాయి. మొగ్గలు రెగ్యులర్గా రావడానికి ఇదే కారణం. లాస్ అయిన మినరల్స్ అన్నీ ఈ రైన్ వాటర్ అనేది మన మొక్కలకి ఇస్తుంది. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటివరకు గార్డెనింగ్ వర్క్ చూసాం కదా, ఇప్పుడు క్రిస్పీ చికెన్తో ఈవినింగ్ స్నాక్ చేసేద్దాము. నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకోవడం జరిగింది. ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూను కూరకారం, అలాగే అర చెంచా మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మినిమం ఒక అరగంట సేపు అయినా సరే మూత పెట్టుకొని అలా పక్కన పెట్టుకుంటే మంచి టేస్టీతో చికెన్ అనేది నానుతుంది. నేను గార్డెనింగ్ వర్క్ చేయకముందు ఇది నానబెట్టడం జరిగింది. ఈ చికెన్ ఫ్రై కొత్త రకం మెథడ్తో చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకుందాము. చాలా క్రిస్పీగా కేఎఫ్సి చికెన్ టైప్లో ఉంటుంది ఇది. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఈ బౌల్లో కూరకారం రెండు చెంచాలు, అర చెంచా మిరియాల పొడి, అర చెంచా మెత్తని ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు చెంచాల బియ్యం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే అర చెంచా కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమాన్ని చికెన్ పీసెస్లో వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో రెండు చెంచాల మైదాపిండి, ఒక చెంచా బియ్యపిండి, అర చెంచా మెత్తని ఉప్పు, ఒక చెంచా కూరకారం వేసుకొని ఆ తర్వాత అర చెంచా మిరియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మైదా ఫ్లోర్లో చికెన్ ముక్కలను దొర్లించి బాగా కాగిన నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు నూనెలో వేసిన తర్వాత మినిమం ఒక నిమిషం పాటు కలపకుండా ఉంటే వాటికి అంటుకున్న ఫ్లోర్ అనేది నూనెలో కలిసిపోకుండా ఉంటుంది. ఈ టిప్ తప్పకుండా ఫాలో అవ్వండి. మీడియం హీట్ పెట్టుకొని వేయించుకుంటే కరకరలాడే క్రిస్పీ చికెన్ రెడీ అవుతుంది. ఈ చికెన్ టేస్టు కేఎఫ్సి చికెన్ కన్నా చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్గా పిల్లలు కానీ కుటుంబ సభ్యులు కానీ బయట నుంచి వచ్చినప్పుడు ఇలా అందిస్తే టేస్టీ టేస్టీగా, స్పైసీగా, క్రంచీగా, ఒకసారి వండితే పదే పదే కావాలన్నట్టు ఈ క్రిస్పీ చికెన్ ఉంటుంది. ఈ రెసిపీ నచ్చిన వారు, మన గార్డెనింగ్ టిప్ నచ్చిన వారు తప్పకుండా కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.